మనం చిన్న చిన్న ద్వారాలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ నిల్చొని అయితే చూసుకో. ఇప్పుడు ఈ కూలబడిపోతే ఇక లోపలే అనొచ్చు. మనం ఇక్కడ నిల్చొని ఇక్కడ చూడడానికి అయితే ఉంది, బాగుంది. ఇక్కడ స్టెప్స్ చూడండి, చిన్న చిన్నగా భలే ఉన్నాయి కదా. ఈ విధంగా అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా వెళ్ళిపోతే ఖచ్చితంగా కిందే పడతా అన్నమాట. చూసుకోవచ్చు మనం, ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇంకోటి చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే దానికి బాక్స్ షేప్ ఈ దారి అక్కడి నుంచి వస్తుంటే. ఇప్పుడైతే నేను ఖమ్మం ఖిల్లాకైతే వెళ్ళిపోతున్నానండి. చారిత్రాత్మకమైన ఒక మంచి విజిట్ ప్లేస్ అనే చెప్పొచ్చు. ఖమ్మం ఖిల్లాకైతే వెళ్ళి అక్కడ చూసేద్దాం ఎలా ఉందో. చాలా బాగుంటుందని చెప్పారు. ఈ ఖిల్లాకి వెళ్ళాలంటే అండి, ఖమ్మం ఇది పాత బస్ స్టాండ్ ఉంది కదా, దాని పక్కన ఒక రూట్ అయితే ఉంటుందన్నమాట. అక్కడ నుంచి మనం వెళ్తే దాదాపుగా 1 నుంచి 2 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. బైక్ మీద వెళ్ళిపోతున్నాను నేనైతే. ఎంట్రీకి అయితే వచ్చేసామండి. ఇక చూసుకోవచ్చు, పెద్ద పెద్ద గోడలు అయితే కనిపిస్తూ ఉంటాయి మనకు. చూస్తున్నారు కదా ఎంత పెద్ద పెద్ద ఎత్తులో ఉన్నాయో గోడలు కూడా. ఫిరంగులు కూడా కనిపిస్తుంటాయి మనకు. కనిపిస్తుంది కదండి ఖిల్లా కోట కనిపిస్తుంది కదా, అక్కడైతే చేరుకోవాలి మనమైతే. వచ్చే దారిలో మనకు ఒక మసీద్, పెద్ద మసీద్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూసుకుంటే ఆ ముందు స్టెప్స్ కనిపిస్తున్నాయి కదండి, అక్కడ బండి పార్క్ చేసి అయితే వెళ్ళిపోదాం పైకి. ఇలా చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది. మనం ఇట్లా నడుచుకుంటూ అయితే పైకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ చూసుకుంటే మనం ఎటువంటి వాటర్ బాటిల్స్ లాంటి ఫుడ్ కానీ ఇలాంటివి ఏమి ఉండదండి. ఇంకా పార్కింగ్ కూడా ప్లేస్ సపరేట్గా ఏమి ఉండదన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, అంతా ఇల్లులే ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి మనకు దగ్గరలో. ఇలా అయితే మనకు ఎంట్రీలో స్టెప్స్ అయితే ఇలా ఉంటాయండి. చూసుకోవచ్చు మనం దారులు అటు ఇటు గేట్ చేసి ఉన్నారు, చూసుకోవచ్చు మనం. పైకి అయితే వెళ్ళిపోదాం. మనం వెళ్ళే దారిలో అయితే చూసుకోవచ్చు అండి. ఇక్కడ గుంటలు తోవైతే ఉన్నారు ఇక్కడ కొండకి దగ్గరలో అయితే. ఈ కన్స్ట్రక్షన్ అయితే దేనికి సంబంధించి చేస్తున్నారో అక్కడ అడుగుతుంటే ఏం తెలియదని అయితే చెప్తున్నారు. ఇక్కడ ఇల్లులు ఉంటే వాటిని కూలగొట్టి అయితే ఈ విధంగా అయితే చేశారనమాట. చూసుకోవచ్చు మనం. దీని కొండ మీద కూడా చూసుకోవచ్చు అండి. ఇక్కడ చిన్న చిన్న ఇల్లులు అయితే కట్టున్నారు. ఇళ్ళ మీద కూడా చూసుకోవచ్చు, ఆ బల్లాలు కత్తి సింబల్తో అయితే తయారు చేశారనమాట. చూసుకుంటే మనకు ఈ విధంగా అయితే కనిపిస్తుందండి. ఇంకా సగం దూరమే వచ్చాను, పైకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వాటర్ ట్యాంకులు కూడా కట్టున్నారు, చూసుకోవచ్చు మనం.
ఇక్కడ చూసుకుంటే మనం మెట్లన్నీ ఇంకా పూర్తి స్థాయిలో అయితే కట్టలేదు, చూసుకోవచ్చు మనం. కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి ఈ బండల మీద అయితే చూసుకోవచ్చు. ఆ తర్వాత మెట్లు కట్టడం అయితే జరిగింది. ఈ విధంగా అయితే ఉంది. సేఫ్టీకి పక్కన ఇలాంటి చూసుకోవచ్చు, సేఫ్టీకి ఇలా అయితే కట్టడం అయితే జరిగిందన్నమాట. చూసుకోవచ్చు మనం, బాగుంది నిజంగా. ఒక్కడే వచ్చానండి, ఇలా అయితే ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి గట్టిగా. ఇంకా మరిన్ని వీడియోస్, మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకా చూసుకోవచ్చు మనం వెళ్ళే దారిలో మనకు ఒక విగ్రహం అయితే కనిపిస్తుంది, ఒకసారి చూసేద్దాం ఏముందో అక్కడ. ఇంకా పక్కన చూసుకుంటే కూడా ఒక చిన్నది కట్టారు కానీ అది కొంచెం వాడట్లేదు అనుకుంటా అది. ఇక్కడ సైడ్లో చూసుకుంటే మెట్లు ఉన్నాయి, కొంచెం దూరం అట్లా ఉన్నాయి మెట్లు, ఆ తర్వాత ఆపేశారు. మనం వెళ్తున్న దారిలో ఇక్కడ శ్రీకృష్ణ దేవరాయలు వారి విగ్రహం అనుకుంటా అండి. చూసుకోవచ్చు మనం, ఈ విధంగా అయితే కనిపిస్తుంది మనకు. పేర్లు అవన్నీ కూడా ఏం లేవు, మొత్తం కొంచెం డ్యామేజ్ అయి ఉందన్నమాట. అంటే ఈ విధంగా అయితే ఉంది. ఇంకా ఇవి చూసుకోవచ్చు, రాడ్లన్నీ కూడా మొత్తం డ్యామేజ్ చేసి ఉందన్నమాట. ఇక్కడ పక్కనే కనిపిస్తుంది కదా రూమ్, అది కట్టారు, బాగానే ఉంది. బట్ దానికి మొత్తం కూల్చేశారనమాట, యూజింగ్లో లేదు. చూసుకుంటే ఈ విధంగా అయితే కనిపిస్తుంది మనకు. ఎవరైనా ఖమ్మం ఖిల్లాకి రాకపోతే చూడండి, మన చరిత్ర ఇదే. ఎవరెవరు ఎన్ని సంవత్సరాలు పాలించారో, మన పూర్వీకులంతా ఇక్కడ ఏ విధంగా పాలించారో, వారి కట్టడాలు ఏ విధంగా ఉన్నాయో, వారి చరిత్ర ఏ విధంగా ఉందో మనం ఈ అవశేషాల ద్వారా అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. చూసుకోవచ్చు ఎన్ని సంవత్సరాలు అయిందో దీన్ని కట్టి, చెక్కు చెదరలేదండి, ఇలాగే ఉందండి. వాళ్ళు ఆ కాలంలో ఇంత మంచి కట్టడం చేశారంటే నిజంగా మెచ్చుకోదగ్గ విషయమే అని చెప్పుకోవచ్చు. మనకు పైకి వచ్చిన తర్వాత ఇవి ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. పైకి వెళ్తూ ఉంటే మనకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. చుట్టూ కూడా పెద్ద పెద్ద పారి గోడలతో అయితే నిర్మించారనమాట, చూసుకోవచ్చు మనం.
ఇంకా పర్యాటకులు వచ్చేందుకు ఇంకా మరింతగా మంచిగా నిర్మిస్తే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నా అండి. ఇంకా చూసుకోవచ్చు మనం, ఎంత నీట్గా అయితే మెయింటైన్ చేయట్లేదు ఇక్కడైతే. ఇలా అయితే ఉంది, చూసుకోవచ్చు మనం. మొత్తం గడ్డి అంతా ఉంది కదా. ఇంకా దీన్ని ఇంకా బ్యూటిఫుల్గా చేస్తే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను. చాలామంది పెద్దవాళ్ళు అయితే వస్తూ ఉండడం మనం చూస్తూ ఉంటాం. పర్యాటకులు అయితే చూడడానికైతే వచ్చారు, చూసి అయితే వెళ్తున్నారు. ఇంకా దీన్ని బాగా డెవలప్ చేస్తే ఇంకొంతమంది వచ్చి అయితే దీన్ని విజిట్ చేస్తారు. ఇంకా అవునండి, విజిట్ చేసి ఇంకా మంచిగా డెవలప్ చేస్తే ఇంకొంతమంది వచ్చి ఈ మన చరిత్రను అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారనమాట. బాగుంది, ఇంతవరకు అయితే బాగుంది, కానీ దీన్ని ఇంకా డెవలప్ చేయొచ్చండి. ఇంకా పైకి వచ్చిన తర్వాత సిటీ చూసుకుంటే పూర్తిగా ఈ విధంగా అయితే కనిపిస్తుంది, చూసుకోవచ్చు మనం. హాయ్ బ్రో, ఈ విధంగా అయితే ఉంటుంది. పైన కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉంది ఇక్కడ, చూసుకోవచ్చు మనం. చల్లటి గాలి అయితే వీస్తూ ఉంది. మన సిటీ కూడా ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. ఇక్కడ నుంచి మ్యాక్సిమం ఖమ్మం సిటీ మొత్తం కూడా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇక్కడ మధ్యలో ఏదైతే కట్టారండి, రౌండ్గా ఉంది, ఇది ఏంటో ఒకసారి చూద్దాం, పైన ఏమైనా ఉందా అని. ఓహ్, చూసుకోవచ్చు మనం. ఇది అసలు ఏమంటే దీన్ని వాటర్ స్టోర్ చేయడానికా దీనికో అసలు ఒకసారి చూపిస్తాను చూడండి. ఒకసారి ఇక్కడ నుంచి పైకి ఎక్కాము కదా, చూసుకోవచ్చు మనం. ఈ విధంగా ఇంత ఎత్తులో అయితే ఉందన్నమాట. కనీసం 6, 7, 8 అడుగులు అయితే ఉంటుంది. మధ్యలో ఇలా ఉంది, మొత్తం లోపల ఇష్టం వచ్చినట్టు పడేశారనమాట. చూసుకోవచ్చు మనం. ఇది ఎందుకు కట్టారో అర్థం కావట్లేదు. బాగుంది. ఇక్కడ నుంచి చూసుకుంటే మనం సిటీ చూడండి, అద్దరిపోయింది లొకేషన్ అయితే. ఆల్మోస్ట్ ఖమ్మం అంతా కనిపించేస్తుంది. పైకి వచ్చేటప్పుడు అండి వాటర్ బాటిల్ అయితే ఖచ్చితంగా తెచ్చుకోండి. ఒకవేళ అలా ఒక 4-5 అవర్స్ అట్లా స్పెండ్ చేయాలనుకుంటే ఫుడ్ కూడా తెచ్చుకోండి. కింద అవైలబుల్గా ఏం ఉండదండి, పైన కూడా అసలు ఏం ఉండదు అనమాట. ఏదన్నా మనం తెచ్చుకోవాల్సిందే. ఇలాంటి చిన్న చిన్న షెడ్లు అయితే ఉంటాయన్నమాట కూర్చోవడానికి. ప్రశాంతంగా కాసేపు కూర్చుంటా అండి ఇక్కడ. బాగుంది, ఇక్కడ కూర్చోవడానికి ఇలా అయితే ఉంటుంది, బాగుంది. ముందుకు అట్లా వస్తూ ఉంటాయండి, ఈ విధంగా అయితే కనిపిస్తుంది. మనం ఇక్కడ చివరన నిలబడి అయితే సిటీని అంతా వ్యూ అయితే చూడొచ్చండి. చూసుకోవచ్చు మనం, చిన్న చిన్న ద్వారాలు కనిపిస్తుంది కదా, ఇక్కడ నిల్చొని అయితే చూసుకోవచ్చు మనం. ఇక్కడ నుంచి చూద్దాం మనం వ్యూ ఎలా కనిపిస్తుందో.
చూడండి ఎంత హైట్లో ఉందో గోడ అయితే చూసుకోవచ్చు మనం. ఇక్కడ నుంచి సిటీ అంతా కూడా ఎలా కనిపిస్తుందో చూడండి ఒకసారి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఒక చెరువు కనిపిస్తుంది అక్కడ. ఇది లకారం పార్క్ అండి. అది నెక్స్ట్ వీడియోలో అయితే చూసేద్దాం అక్కడ ఎలా ఉంటుందో, ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి అయితే చూడొచ్చు మనం. ఇక్కడ ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడ నడుచుకుంటూ అయితే వెళ్ళొచ్చు. ఇది కొంచెం గోడ దగ్గర కొంచెం హైట్లో అయితే కట్టారనమాట. ఇది చూసుకోవచ్చు మనం. ఇంకా కొంచెం ముందుకైతే వెళ్ళిపోదాం. వెళ్ళిపోతే ఇక్కడ మెట్లు చూడండి ఎలా ఉందో. ఇక్కడ అండి, ఇక్కడ చూసుకుంటే మనం ఇలా ఉంది కదా, అక్కడ నుంచి వచ్చాను అనమాట. లైట్ నడుచుకుంటూ అక్కడ వ్యూ చూసుకున్నాం కదా. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ మెట్ల దగ్గర చూడండి ఒక సొరంగం లాగైతే కనిపిస్తుంది మనకు. అమ్మో జాగ్రత్త అండి వచ్చేటప్పుడు, ఈ కూలబడిపోతే ఇక లోపలే అంతే సంగతి. ఇక చూసుకోవచ్చు మనం ఇక్కడ ఒక సొరంగం లాగా కూడా కనిపిస్తుంది. సొరంగమా లేకపోతే ఏంటది చూసుకోవచ్చు మనం. ఈ విధంగా అయితే కనిపిస్తుంది మనకు. మనం చూసుకుంటే ఈ ఖిల్లా కోటను 950 నుంచి 1000 ఆ సంవత్సర కాలంలో అయితే కాకతీయులు అయితే దీన్ని కట్టడం జరిగిందంట అండి. ఆ తర్వాత కుతుబ్ షాహీలు, అసఫ్ షాహీలు వారు పాలించిన ఆ కాలం నాటి అవశేషాలు కూడా ఇక్కడ ఉంటాయంట, శాసనాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. కానీ ప్రజెంట్ అయితే నేను వచ్చినప్పుడు ఎక్కడ కూడా అలాంటి కనిపించలేదండి. ఇంకా ఇక్కడ పురాతనమైన అది ఏదైనా ఉందంటే అది మసీదు, ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉందని చెప్పారు. కానీ నాకైతే వచ్చినప్పుడు ఎక్కడ కనిపించలేదండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూసుకొని కొంచెం ముందుకైతే వెళ్దాం ఎలా ఉంటుందో. ఈ విధంగా అయితే ఉంటుంది మనం ఖిల్లా. బాగుందండి మొత్తానికి. గోడలు చూసుకుంటే మనం ఈ విధంగా అయితే కనిపిస్తుంది మనకు. బాగుంది చూస్తుంటే, ఇగో కనిపిస్తుంది కదా, చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. మొత్తం కూడా ఖమ్మం మొత్తం ఆల్మోస్ట్ అన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. చూసుకోవచ్చు మనం. మధ్య మధ్యలో కూర్చోవడానికి ఇలాంటి ప్లేసెస్ అయితే ఉంటాయి మనకు. ఇంకా కింది వైపు చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంది, బాగుంది.
View మాత్రం అదిరిపోయిందండి. ఇక్కడ నుంచి చూస్తే ఆల్మోస్ట్ ఖమ్మం సిటీ అంతా కూడా కనిపిస్తుంది. చూసుకోవచ్చు మనం, చాలా సూపర్గా అయితే కనిపిస్తుంది మనకు. ఇంకా ముందుకెళ్ళి చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయో. ఇక్కడ సొరంగాలు ఉన్నాయని చెప్పారు, ఒకసారి చూద్దాం. ఒకటొకటి చూసాం కదా, ఇంకా ముందైతే వెళ్ళి చూద్దాం. ఏదైనా ఫిరంగులు అవి కూడా ఉంటాయని చెప్పారు, చూద్దాం ఎలా ఉంటుందో. ఇంకా దీన్ని డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది. చూసుకోవచ్చు, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు బ్రో. ఇంకా కొత్తగా వచ్చి ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కామెంట్ కూడా ఏదన్నా నచ్చితే నచ్చకపోతే కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలా వెళ్తూ ఉంటే చూసుకోవచ్చు మనం, ఇక్కడ చిన్న చిన్న స్టెప్స్ అయితే చేశారనమాట. బాగుంది ఇక్కడ నిజంగా. ఒకసారి చూడండి, చూపిస్తాను. ఇలా వస్తుంటే మనకు ఇక్కడ స్టెప్స్ చూడండి, చిన్న చిన్నగా భలే ఉన్నాయి కదా, భలే ఉన్నాయి. ఇక్కడ కొంచెం కిందికి వెళ్తూ ఉంటే ఒక చిన్న ఇది కాలువ కనిపిస్తుంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆ బండలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇంకా ఫిరంగి కూడా కనిపిస్తుంది మనకి ఇక్కడ, చూసుకోవచ్చు. అలా పడేసి ఉన్నారు అనమాట. ఇంకా చూసుకోవచ్చు దాని మధ్యలో అసలు వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో, అసలు అది ఎలా స్టోర్ అవుతుందో చూసుకోవచ్చు మనం. బాగుంది బ్రో. అసలు ఆ వాటర్ ఎట్లా అసలు ఉంటుందో, అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎట్లా స్టోర్ అవుతుంది రాళ్ల మధ్యలో. బాగుంది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇంకా చూద్దాం ఇంకా ఎలా ఉంటుందో. చూసుకోవచ్చు మనం ఎంత పెద్ద రాయి ఉందో చూడండి, చూసుకోవచ్చు మనం. చాలా పెద్ద రాయి ఒకటే అండి, అంత బారుగా ఒకటే రాయి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది మనం నడుస్తున్నాం కదా, ఇక్కడ కూడా ఈ రాయి కూడా చూసుకోవచ్చు మనం ఎంత పెద్దగా ఉందో. అంతా ఒకటే అన్నమాట ఇది. దీని మీద అయితే నిర్మాణం సూపర్ అంటే సూపర్ ఉంది. దీన్ని ఇంకా డెవలప్ చేస్తే హైలైట్ ఉంటుంది. చూసుకోవచ్చు మనం. ఇగో వాటర్ చూస్తున్నారు కదా, అది మొత్తం అంత పెద్ద రాయి కనిపిస్తుంది, ఇటు ఇంత పెద్ద రాయి కనిపిస్తుంది, మధ్యలో వాటర్ చూసుకోవచ్చు మనం. ఇలా అయితే కనిపిస్తుంది మనకు, అందంగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తూ ఉంటుంది మనకు. బాగుంది. ఇంకా ముందు వెళ్దాం, ఇంకా చాలా బాగుందండి, సూపర్ అయితే ఉంది వ్యూ అయితే. తప్పకుండా మిస్ అవ్వకుండా అయితే చూడండి ఖమ్మం ఎప్పుడైనా వచ్చినప్పుడు. ఇంకా పూర్తిగా ఖమ్మం మొత్తం కవర్ చేస్తున్నానండి వీడియోలో. అన్ని ఫేమస్ ప్లేసులు ఏమేమి visit place, most visit places ఏమేమి ఉన్నాయో అవి మొత్తం కూడా నా తీస్తున్నాను ఖమ్మం సంబంధించింది. చూసి ఎంజాయ్ చేయండి.
అమ్మో, ఎటు నుంచి ఏమొస్తుందో ఏం అర్థం కావట్లేదండి. చూసుకోవచ్చు మనం. వచ్చాము కదండి, పైనుంచి వచ్చిన తర్వాత కొంచెం కింది వైపుకి వస్తే ఈ విధంగా అయితే కనిపిస్తుంది మనకు. చూసుకోవచ్చు, బాగుంది. ఇక్కడ చూసుకోవచ్చు దీని మీద ఎంత బాగా కట్టారో అని, బాగుంది. ఇంకా ముందు వెళ్దాం. ఇక్కడ ఒక దారి కనిపిస్తుంది, ఒక మనకు దారి కనిపిస్తుంది, చిన్న దారి కనిపిస్తుంది కదా. అక్కడ నుంచి లోపల వెళ్దాం, ఏముందో ఒకసారి చూసేద్దాం. ఓ, దీని సందుల్లో కూడా చూడండి ఎలా కట్టున్నారు, చూసుకోవచ్చు. బాగుంది, చాలా బాగుందండి. ఇక్కడ చూసుకుంటే మనం ఇది చూడండి, ఈ బండ కనిపిస్తుంది కదా, దాని పక్కనే ఇగో నిర్మాణం ఎలా చేశారో చూసుకోవచ్చు, ఎలా ఉందో చూడండి. చాలా అసలు అంత ఎత్తులో కట్టారనమాట దీన్ని, బాగుంది చూడ్డానికి. ఇక ఎంట్రీలో చూసుకుంటే మనం ఆ సందులో నుంచి వచ్చాం కదా, లోపలైతే ఇగో ఈ విధంగా ఉంది. ఇంకా చూద్దాం ఇంకా ఏముందో. ఇంకా ఇక్కడ చూసుకుంటే అండి ఇగో ఈ విధంగా కనిపిస్తుంది. తర్వాత ఇట్లా నడుచుకుంటూ దారి భలే ఉందండి ఇక్కడ. ఇక్కడ జారిపోకుండా ఇక్కడ చిన్న చిన్న మెట్లు లాగా దీని మీదనే చెక్కారనమాట. కొంచెం సేఫ్టీ ఉందన్నమాట అది, కొంచెం గ్రిప్ కోసం. పక్కన చూసుకుంటే ఈ విధంగా కనిపిస్తుంది. ఎంత హైట్ ఉందో చూడండి ఒకసారి. ఆ మొత్తం రాయి అది, దాని మీద అయితే గోడ కట్టారు. చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా అవి చూసుకుంటే ఇటుకలతో కట్టినట్టు కనిపిస్తున్నాయండి. ఇగో చూస్తున్నారు కదా, ఇది సైడ్ని అయితే ఇటుకతో కట్టారు వాటిని. చూద్దాం కొంచెం ముందుకెళ్ళి ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం. ఇక్కడ సందుల్లో ఏమన్నా ఉన్నాయా? అమ్మో, ఏమన్నా ఉంటే బయటకు వస్తుందేమో. ఖమ్మం ఖిల్లా ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి బ్రో. ఇక్కడ చూసుకోవచ్చు రేగిపళ్ళ చెట్లు, ఇంకేం కాయలేదు. క్లీన్ చేస్తున్నారండి ఇప్పుడు, మధ్య మధ్యలో అక్కడ క్లీన్ చేస్తూ కనిపిస్తున్నారు ఇక్కడ. ఇంకా దీన్ని నీట్గా చేస్తే బాగుంటుంది. అక్కడ నుంచి ఆ సందులో నుంచి లోపలికి వచ్చాం కదా, లోపలికి వచ్చిన తర్వాత కింద అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుందండి. ఇక్కడ ఏదో ఉంది, దీని మీద కలర్ చేశారా ఏం చేశారో ఏం అర్థం కావట్లేదు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ చూసుకున్న తర్వాత ఇంకేముంది, ఇంకా అక్కడక్కడ ఇలాంటి రంధ్రాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. మనం కనిపిస్తుందా? అలాంటి రంధ్రాలు అయితే ఎందుకు చేశారు? అవి బాంబులు పెట్టి పేల్చడానికా దేనికోసం అర్థం అయితే కావట్లేదు. ఇంకోటి చూసుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ చూసుకుంటే దానికి బాక్స్ షేప్లో కూడా చుట్టూ చేశారు, చూసుకోవచ్చు మనం. ఇక్కడ మాట్లాడుతుంటే రీసౌండ్ వస్తుందండి నాది, నేను మాట్లాడుతుంటే నా వాయిసే మళ్ళీ నాకే వినిపిస్తుంది. అసలు ఇంత పెద్ద కొండ ఖమ్మం మధ్యలో ఇట్లా ఉండడం అనేది నిజంగా అండి చాలా సూపర్ అండి, నిజంగా చాలా బాగుంది. ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ చివరిలో వచ్చాను కదా, ఇక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడ ద్వారం అయితే కనిపిస్తుంది. అక్కడ ఒకసారి చూద్దాం ఏముందో. పెద్ద పెద్ద సాహసాలే చేస్తున్నా అండి, ఒక్కడనే వచ్చాను. ఇందులో ఏమన్నా ఉంటుందా ఏమో అని భయం వేస్తుంది. చూసుకోవచ్చు మన ఎంట్రీలో ఈ విధంగా కనిపిస్తుంది మనకు. లోపలికి అయితే వెళ్దాం. ఓహ్, చూసుకోవచ్చు అండి, ఇక్కడ ఈ దారి ఉంది కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ దారి. అక్కడి నుంచి వస్తుంటే ఇది ఒక దారి అన్నమాట. ఇది కిందికి వెళ్తుందో అట్లా ఎటు వెళ్తుందో చూద్దాం ఒకసారి. ఇక్కడ నుంచి చూసుకుంటే ఆల్మోస్ట్ కిందికే వచ్చేసామండి. ఇది మెయిన్ ద్వారం కాదన్నమాట, ఇంకా చిన్న చిన్న దారులు అయితే ఉన్నాయి వీటికి బయట చిన్న కిందకి దిగడానికైతే. అది మెయిన్ గేట్, మనం వచ్చినాం కదా, అది మెయిన్ గేట్ అన్నమాట. ఇక్కడ నుంచి చూసుకుంటే మనం చిన్న చిన్న దారులు ఇట్లా కిందికి వెళ్ళడానికి అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా దీనికి సేఫ్టీ కోసం పక్కన గోడ, పారి గోడ లాంటిది అయితే కట్టారనమాట రాళ్లతో. పక్కన కూడా చూసుకోవచ్చు ఇంకో రాయి భారీగా ఉందన్నమాట అది కంటిన్యూగా. ఇక్కడ నుంచి అయితే దారి అయితే ఎండ్ అయిపోయిందండి. దీని మీద ఎక్కుదాం ఒకసారి. అమ్మా, ఇక్కడ నుంచి మనం ఆల్మోస్ట్ అటు నుంచి ఇటు ఆల్మోస్ట్ దిగేసాం చూసుకుంటే. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ నిలబడ్డాను కదా నేను, ఇక్కడ నుంచి చూసుకుంటే దీనికి ఆనుకొని ఈ ఖిల్లా కొండకైతే ఆనుకొని మొత్తం ఇల్లే కట్టేశారనమాట. చూసుకోవచ్చు మనం. ఉంది. వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఎక్కండి, మంచి గ్రిప్ ఉన్న షూస్ కానీ చెప్పులు కానీ అట్లా వేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఇదంతా చూశారు కదండి, ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయితే పైకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఆల్మోస్ట్ మనం చూసిన కట్టడాలన్నీ కూడా రాళ్లతో చేశారు కదా. ఇక్కడ మనం చూసుకుంటే ఇంత హైట్లో ఇటుకతో చేశారనమాట. ఇది చూసుకోవచ్చు మనం. చాలా పెద్ద గోడ కట్టారనమాట. దాదాపు చాలా హైట్ ఉంటుందండి అది, కనీసం 40 అడుగులు ఉంటుంది అనుకుంటా అది. సో వెళ్ళిపోదాం ఇక పైకి అయితే వెళ్దాం.
ఇక్కడ చూసుకుంటే మనం పూలు చూసారా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో. తుమ్మెదలు ఆ పూల మీద అయితే తిరుగుతుండడం చూస్తాం. బాగుంది ఇక్కడ, చాలా బాగుందండి. ఇక్కడ కొంచెం పక్కకైతే చూడడానికి అయితే వచ్చాను, చూసుకోవచ్చు మనం. ఇక్కడ ఇలా అయితే ఉంటుంది, దాని పక్కనే అన్నమాట. ఇది దీనికి సంబంధం లేకుండా కిల్లాకి ఇది పక్కన ఎక్స్ట్రాగా ఉందన్నమాట. ఇది ఆ గోడలు కట్టారు కదా, దాని పక్కన అయితే వచ్చాను, ఎడ్జ్లో వచ్చాను అనమాట. కొంచెం జాగ్రత్తగా వెళ్ళిపోతే ఖచ్చితంగా కిందే పడతా అనమాట. చూసుకోవచ్చు మనం, ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూద్దాం ఒకసారి ముందు ఎలా ఉంటుందో. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎలా ఉందో చూస్తున్నారు కదా, కొంచెం స్లిప్ అయినా కిందే పడతాం అనమాట. చాలా హైట్లో ఉంది ఇది. చూశారు కదండి దారి ఎలా ఉందో. నడిచి నడిచి అయితే అలసిపోయాను అనమాట. చాలా దూరం కిందికైతే వెళ్ళాను. అలా నడుచుకుంటూ వచ్చేసరికి అలసిపోయాను అనమాట. ఎలా ఉంది దారి? దారి బాగుంది కదా, కొంచెం చాలా డిఫరెంట్గా ఉందండి నిజంగా ఆ కాలం నాటిది. అసలు మనకు మార్నింగ్ టైం వచ్చాను కదండి, ఇప్పుడు ఎంత 8 o'clock అవుతుందన్నమాట. ఇంకెవరూ అంతగా రాలేదన్నమాట, ఒక్కడనే చేస్తూ అలా వస్తూ వచ్చానన్నమాట. మనం వచ్చే దారిలో ఒక నలుగురు కనిపించారు, ఇంకా ఒక ఇద్దరు పైన ఉన్నారు అనుకుంటా. మార్నింగ్ టైం ఏం రావట్లేదు అనుకుంటా. ఇంకా వేరే టైమ్స్లో ఏమన్నా ఎవరినైనా అడుగుదామన్నా ఇక్కడ ఎవరు కనిపించట్లేదండి. కింద అడుగుతుంటే కూడా మాకేం తెలియదు అని అయితే చెప్తా ఉన్నారు. చూశారు కదా ఎలా అనిపించింది మీకు ఈ వీడియో, ఖిల్లా ఎలా ఉంది? మీకు నచ్చితే లైక్ ఒకటి చేసుకోండి. ఇంకా కొత్తగా వచ్చుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అందరికీ బాయ్ అండి.